Welcome to AchAryA YouTube channel. Hi students, ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిహ్నాల గురించి తెలుసుకుందాం. ముందుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జంతువు కృష్ణ జింక, AP state animal black buck. దీని యొక్క శాస్త్రీయ నామం యాంటీలోప్ సెర్వికాప్రా. కృష్ణ జింక యొక్క శాస్త్రీయ నామం యాంటీలోప్ సెర్వికాప్రా. ఇది మనకి ముఖం మీద నల్లటి చారల్ని కలిగి ఉండే విధంగా కనిపిస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పక్షి రామచిలుక, ఏపీ స్టేట్ బర్డ్ ప్యారెట్. దీని యొక్క శాస్త్రీయనామం సిట్టాకుల క్రెమేరి. రామచిలుక యొక్క శాస్త్రీయనామం సిట్టాకుల క్రెమేరి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వృక్షం ఏపీ స్టేట్ ట్రీ వేప చెట్టు, నీమ్ ట్రీ. వేప చెట్టు యొక్క శాస్త్రీయనామం అజాడి రక్త ఇండికా. అజాడి రక్త ఇండికా వేప చెట్టు తాలూకా శాస్త్రీయనామం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫలం ఏపీ స్టేట్ ఫ్రూట్ మామిడి పండు, మ్యాంగో. ఈ మామిడి పండు యొక్క శాస్త్రీయనామం మాంజిఫెరా ఇండికా. మాంజిఫెరా ఇండికా అనేది మామిడి పండు యొక్క శాస్త్రీయనామం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పుష్పం మల్లెపువ్వు, ఏపీ స్టేట్ ఫ్లవర్ జాస్మిన్. దీని యొక్క శాస్త్రీయనామం జాస్మినం అఫిషినెల్. మల్లెపువ్వు యొక్క సైంటిఫిక్ నేమ్ ఏంటంటే జాస్మినం అఫిషినెల్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిహ్నం ధర్మచక్రం మధ్యలో ఉన్నటువంటి పూర్ణకుంభం. దీనిని సూరిశెట్టి ఆంజనేయులు అనేటువంటి చిత్రకారుడు తయారు చేశారు. 2016 సంవత్సరంలో దీన్ని సూరిశెట్టి ఆంజనేయులు అనేటువంటి చిత్రకారుడు తయారు చేశారు. ఈ చిత్రంలో రాష్ట్రం పేరు మూడు వేర్వేరు భాషల్లో ఉంటుంది. ఈ పూర్ణకుంభం చుట్టూ ధర్మచక్రం ఉంటుంది. ధర్మచక్రం చుట్టూ కూడాను మన రాష్ట్రం పేరు మూడు వేర్వేరు భాషలు తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో ఉంటుంది. దీన్ని తయారు చేసింది సూరిశెట్టి ఆంజనేయులు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గీతం మా తెలుగు తల్లికి మల్లెపూ దండ. దీనిని రచించినది శంకరంబాడి సుందరాచారి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నృత్యం ఏపీ స్టేట్ డ్యాన్స్ కూచిపూడి. ఈ కూచిపూడి అనేది భారతదేశంలో ఉన్నటువంటి 8 శాస్త్రీయ నృత్యాలలో ఇది ఒకటి. ఆంధ్రప్రదేశ్ యొక్క రాష్ట్ర నృత్యము కూచిపూడి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర క్రీడ కబడ్డీ. దీన్నే మనము చెడుగుడు అని కూడా అంటారు.
AP state game kabaddi. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మన ఆచార్య ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.